ఇట్లాంటి కొడుకులు లోకంలో కూడా లేరమ్మా. నీకు నీ కళ్ళెదుటే చచ్చిపోతా ఊరేసుకొని.
ఆమెకి హెల్త్ పరంగా బాగాలేదు.
అమ్మా ఆ నెల నెల అని బతిమలాడుకుంటావు, నేను ఉంటానన్నాను కదా.
ఎంతవరకు అయితే నేను కమిట్మెంట్ ఇచ్చాను నేను.
ఆడి దగ్గర నెల నెల ఎందుకు, నా దగ్గరే ఉండు.
ఏంటి తల్లి నీకు భారమవుతుందా?
ఐదు లక్షలు.
చేయడానికి మాకే నాకైతే ఏ అభ్యంతరం లేదు, కానీ నేనైతే అప్పులేదు తీర్చలేను.
కూలి పని చేసుకొని కూడా బతుకు, తల్లి నీకు అంత భారం అవుతుందా?
కాదయ్యా, నేను అంత భారం అయిపోయిందా నీకు? మీ పిల్లల్ని చూసుకుంటే ఇంట్లో పని చేస్తాయ్యా.
ఆమెను చూడండి ఒకసారి ఎట్లా ఏడుస్తుంది చూడండి. హాయ్, హలో, నమస్తే. నేను మీ Ramya. Welcome to our channel. మన దగ్గరికి అయితే కాంతమ్మ అనే బాధితురాలు రావడం జరిగింది. చిన్నప్పటి నుంచి భర్త చనిపోతే పిల్లల్ని, ఇద్దరు మగపిల్లల్ని పోషించి కూలీనాలి చేసుకొని ఆ పిల్లల్ని ఉద్యోగాలు తెప్పించి చదివించి ఉద్యోగాలు వచ్చేంతవరకు చేసి పెళ్ళిళ్ళు చేసి వాళ్ళకి ఈరోజు వాళ్ళకు ఒక లైఫ్ని ఇస్తే నన్ను ఈరోజు పట్టించుకోకుండా ఆ వాళ్ళ కోసం చేసిన అప్పుల్ని నాకు అప్పులు తీర్చకుండా నన్ను వదిలేసి నడిదారిలో వదిలేసి వెళ్ళిపోయారు అని మన దగ్గరికి అయితే న్యాయం కోసం అయితే రావడం జరిగింది. నాకు అప్పులు తీర్చమని చెప్పండి, నన్ను చూసుకోపోయినా పర్లేదు, నేనేదో పెన్షన్తో బతుకుతున్నానని మా దగ్గ మన దగ్గరికి న్యాయం కోసం రావడం జరిగింది కాంతమ్మ అనే బాధితురాలు. సో ఏంటి అనేది ఆమె మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
అంతే అమ్మా. కూలి పని చేసి అప్పులు చేసి చదివించిన, చదివించి పెళ్ళిళ్ళు చేసిన, పెళ్ళిళ్ళు చేస్తే ఎటోళ్ళకి వెళ్ళిపోయిందమ్మా. ఒక ఇల్లు ఉంటే ఆ ఇల్లు కూడా అప్పులకి అమ్మి కట్టేసిన. ఇప్పుడు నన్ను చూసే వాళ్ళు ఎవరు లేరమ్మా, ఇంకా చాలా అప్పు ఉంది.
ఇద్దరు అబ్బాయిలే?
ఇద్దరు అబ్బాయిలే, ఇద్దరు మోసం చేసి వెళ్ళిపోయినారు, అమ్మాయిలు లేరు.
ఇద్దరు అమ్మాయిలు లేరు. సో ఇప్పుడు నువ్వు ఆ అప్పులు తీర్చదని ఇంటి మీదకి అప్పులు వస్తు అప్పులు వస్తున్నారు, వీళ్ళు పట్టించుకోవట్లేదు.
ఏందమ్మా అప్పుల వాళ్ళు వచ్చి నన్ను గోల చేస్తున్నారు, పట్టించుకోవట్లే. అమ్మాయి ఆడది నన్ను పట్ట రెండు సంవత్సరాల నుంచి పట్టించుకోవట్లే.
ఎన్నేళ్ళ నుంచో పట్టించుకోవట్లేదు? రెండు సంవత్సరాల నుంచి పట్టించుకోవట్లేదు. పెళ్ళిళ్ళు ఎప్పుడు అయ్యాయి వాళ్ళకి?
పెళ్ళి అయ్యి కూడా సంవత్సరంన్నర అయింది.
సంవత్సరంన్నర అయింది. నమస్తే అండి, చెప్పండి మీ పేర్లు?
నా పేరు భువన్ మేడం. భువన్ నా పేరు.
బోన్. మీ పేరు?
సంతోష్.
సంతోష్. ఎందుకు మీ అమ్మ ఎంత పె పెంచి పెద్ద చేసి మిమ్మల్ని ఇంతగా ప్రయోజకులుగా చేస్తే మీరు ఎందుకు మీ అమ్మని అట్లా వదిలేసి వెళ్ళాల్సిన సిచ్యువేషన్ ఏంటి? ఆమె బాధ్యత మీది కాదా?
అవును మేడం కరెక్టే, కానీ వీడు పెద్ద కొడుకుగా బాగా చదివించింది, బాగా చేసింది, వీడు సెటిల్ అయ్యి వీడు అంటే అన్నయ్య.
వీడు ఈయన గౌరవం లేదా పెద్దోడంటే? ఆ?
ఓకే. ఓకే అండి. హ్మ్. చెప్పండి.
అన్నయ్యకి ఎంతో ఇచ్చేసి గౌరవంగా సంపాదించి ఏదో చేసింది, సెటిల్ చేసింది. నాకు ఓన్లీ డిగ్రీ వరకు చదివించింది. వీడు చూసుకోకుండా నన్ను ఏమి వీడు వీడు అంటాను, నన్ను చ- చులకనగా చూస్తాను. ఎంతసేపు అమ్మని వదిలేశాడు, అప్పులను వదిలేశాడు. ఎంతవరకు కడతాం?
హ్మ్.
కట్టినంతవరకు కట్టుకుని వదిలేశాను నేను కూడా.
హ్మ్.
వీడు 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 అంటే ఇప్పుడు చిన్నప్పటి నుండి ఆడుకుంటాను అమ్మ అని అక్క ఒక్క ఆలోచన కూడా లేదు. వీడు అంటే వీడు పౌరుషం వచ్చింది ఇప్పటికి.
అంటే మీరు ఎంతవరకు చూసుకున్నారు మరి మీ అమ్మని? మీరెట్లా వదిలేసి ఎళ్ళిపోయారు? ఇన్ని రోజులుండి ఇప్పుడు మీరు రెండేండ్ల నుంచి ఇద్దరు పట్టించుకోకపోతే ఆమె పరిస్థితి ఏంటి? అంటే మిమ్మల్ని చిన్నప్పటి నుంచి కష్టపడి, కూలీ చేసి, కష్టపడి మిమ్మల్ని చదివిస్తే <clears throat>
నిన్ను బాగా చదివించింది కదా, బాగా చదివించింది కదా, ఒక లెవెల్లో
అవును.
ఏంటి?
తీసుకుని వచ్చింది కదా.
అవును మేడం. నన్ను చదివించింది.
మరి?
నువ్వు చదువుకోలేదు. నీకు చేత కాలేదు.
నాకు చేత కాలేదురా అంతే, అందుకే చదువుకోలేదు.
కాబట్టే చదువుకోలేదు నువ్వు.
ఓకే, నువ్వే పెంచొచ్చు కదా, చూడొచ్చు కదా.
ఆ! పెళ్లి వరకు ఎవరు ఎవరి దగ్గర ఉందామా?
కాదండి.
ఎవరు చూసుకున్నారు ఆమెని?
ఇప్పుడు మీ తల్లి మిమ్మల్ని పెంచి పెద్ద చేసినప్పుడు ఇట్లా పోటీలు పడి నేను ఆ కొడుకునే చూస్తా, ఈ కొడుకునే చూస్తానని చెప్పలేదు కదా!
ఆ?
ఇద్దరిని సమానంగానే కదా చూసి మిమ్మల్ని పెంచింది.
నేను చిన్నవాడిని మేడం, ఆడి పెద్ద కొడుకు, వాడికి అన్నీ తెలియాలి.
ఆ! ఎంత చిన్నవాడైనా, ఎంత పెద్దవాడైనా సమానంగానే ఒక తల్లి ప్రేమను పంచినప్పుడు ఆ తల్లికి మీరు సమానంగానే చూసుకోవాలా లేదా?
కాబట్టే, కాబట్టే
ఇట్లా పోటీలు పడుతున్నారేంటి? నువ్వు చూసుకుంటే నువ్వు చూసుకో, నువ్వు చూసుకుంటే నువ్వు ఏంటది? ఆ! తల్లి తల్లిని చూసుకోవడానికి ఒక ఉన్న తల్లి ఆమె ఎంత తింటది? నాలుగు మెతుకులు తింటదండి. నాలుగు మెతుకులు తింటది. ఎక్కువేం తినేసి మొత్తం ఆస్తి అంతా కరిగిచ్చే మనిషి ఒక్క మనిషికి పెట్టలేరా మీరు?
ఆమెను చూసుకోవడానికి మా ఏ అభ్యంతరం లేదు, అప్పులు తీర్చడానికి తీర్చలేము మేడం.
మరి అప్పులు తీర్చడానికని ఆమె మీకోసం మీ నాన్న చనిపోతే చిన్నప్పుడు ఈ రోజు మీరు ప్రయోజకులు ఈ ఉద్యోగాలు చేస్తున్నారంటే మీకు సాలరీ ఎంత?
అప్పులు తీర్చాలంటే మేము చేసుకునే జాబుల్లో మాకు వచ్చింది ట్వంటీ ట్వంటీ ఫైవ్ వస్తుంది మేడం, అంతే, అంతకుమించి ఏం రాదు.
మీకు సాలరీ ఎంత? హ్మ్. మీకు?
నాకు నలభైన్నర వస్తది మేడం.
హ్మ్. సరే ఇంతంత వస్తుంది గదా! కనీసం ఇంతొచ్చినప్పుడు మీ అమ్మకి మీరు చేసిన మీకోసం చేసిన అప్పులకి మీరు కొంచెమన్నా ఇద్దరు ఇంతనా నెలనెలకన్నా ఇవ్వాలి కదా!
మేము బతకడానికి ఇబ్బంది అవుతుంది మేడం, మీ ఇంకా అప్పులేం తీరుస్తాం చెప్పండి మేడం.
ఆమె పింఛన్ తోటి బతుకుతుంది. ఇప్పుడు ఆమె ఇట్లా మీరు ఇట్లా చేస్తారని తెలిసుంటే ఆమె అంత అప్పులు చేసేది కాదు గదా!
మేము బతకడానికి ఇబ్బంది అవుతుంది మేడం.
అప్పులు చేసి మిమ్మల్ని ప్రయోజకులు చేసేది కాదు గదా!
పెళ్లి వరకు కూడా ఆమెని చూసుకుంది నేనే, వాడిని చూసుకుంది నేనే, వాడికి పెళ్లి చేసింది నేనే.
ఆ! హ్మ్. హ్మ్. మరి ఇప్పుడేమైందని?
ఈ కష్ట ఇప్పుడు పెద్దవాడిగా అన్నారు కదా!
పెద్ద కొడుకుగా మీ బాధ్యత ఉంది గదా! మరి ఇప్పుడేమైంది? హ్మ్.
నాకు అలాగే బాధ్యతలు పెరిగి నాకు భార్య వచ్చిన తర్వాత పిల్లలు ఉండడం వల్ల నాకు ఖర్చులు నాది నాకే అయిపోతుంది.
హ్మ్. అంటే మీ పిల్లలతో పాటు మీ అమ్మ నీకు అంత బరువైపోయిందా?
నాది అదే చెప్తున్నాను కదా మేడం. నాకు అయినంత వరకు చూసుకున్నాను. ఇప్పుడు నా బాధ పెద్దవాడిగా ఎంతవరకు అనేది నేను చూసుకున్నాను. ఇప్పుడు వాడి బాధ్యత. తప్పేముంది దాంట్లో?
ఇప్పుడు బాధ్యతలు బాధ్యతలు ఇద్దరు జి తీసుకోవాలండి.
ఇద్దరు కలిసి అప్పులు తెరవండి.
నేను లేదని చెప్పట్లేదు. ఇద్దరు బాధ్యతలు తీసుకోవాలి. మీరే ఒకళ్ళమని నేను చెప్పట్లేదు.
బాధ్యత బాధ్యత అని అనకు,
మరి ఇంకేమన్నారు?
మీ
మాకు నాకన్నా నీకే పెట్టింది ఎక్కువ.
బాధ్యత
ఆ! నీకే చూసింది బాగా.
అవును. అదే
ఇంకెవరు చూసింది?
ఏం పెట్టారు?
అ- అదే చెప్తుంది నీకు.
ఆ! ఎవరు చూసారు చెప్పు? ఎవరు చూసింది?
అదే చెప్తుంది నేను నీకు.
చిన్నప్పటి నుండి ఎవరు చూసారు? నీకు పెద్ద కొడుకంటేనే ఇష్టం. పెద్ద కొడుకుని అడుగు. నన్నేం అడుగుతావు?
నిన్ను సాకలేదా?
న- నన్ను చాకావు, పెళ్లి చేసావు అంతే.
నిన్ను సాకి చదివిచ్చి పెళ్లి చేయలేదా?
పెళ్లి చేసావు, సాకావు అంతే.
ఆ! తర్వాత తల్లి కాందాదు.
వాడి అంటేనే ఇష్టం. వాడితే ఏదైనా స్పీడ్ తెచ్చినా సరే వాడికి ఇస్తావు కానీ నాకు ఇచ్చావా?
ఏం తల్లి కాందాదా? నువ్వు కొడుకు కాదా? ఆ! ఇట్టెవడు అంటాడు కొడుకు?
ఏదేమైనా సరే చిన్న కొడుకు చిన్న కొడుకు ఎంత ప్రేమ
ఆ! చిన్న కొడుకేంది, పెద్ద
కాదు.
ఉండాలి, ఇంత ప్రేమ కూడా నాకు లేదు.
కొడుకేంది?
కాదు. మీ పేరేంటి మర్చిపోయాను.
చూసినంత వరకు చూశాను, సంతోషం అండి.
చెప్పేది ఇప్పుడు సంతోష్. ఇప్పుడు మీ అమ్మాయినా లేకపోతే మీ అమ్మ బయట ఆమె?
అమ్మ అమ్మ చూస్తాను, అప్పులనైతే చూసుకోలేను. నాకు వచ్చిన శాలరీతో
ఆ!
మీరే
చూసుకోలేను.
నీ గురించే కదా అప్పులు
చూడనప్పుడు ఆమె వేరే
నేను
చేసింది.
వేరే వాళ్ళు ఎవరైనా చూస్తారా?
చేసి చూ నా
ఆమెకి ఈ ఏజ్‌లో ఆమెకి ఒక తోడు అవసరం. మీ తోడు కంపల్సరీ అవసరము.
నేను చూసుకునే భ- భవిష్యత్ నేను చూసుకునేదే అద్దెంట్లో.
హెల్త్ చూసుకోవాలి ఆమెకి. ఆ! ఆ!
ఈ సిటీ వచ్చిన
ఎంత
అద్దెంట్లో అయితే
తర్వాత సిటీ వచ్చిన
అద్దింట్లో అయితే మీకు ఆ మూ ఒక
చదువుకోవద్దా?
తర్వాత అద్దెంట్లో
మూల కూర్చుంటదండి ఆమె వచ్చి. మీరు అమ్మని చూసుకోవడానికి పోటీలు పడుతున్నారంటే నాకేం అర్థమైతలేదు.
ఆ చూసిందే అద్దెంట్లో ఉండేదే,
రేపు వాళ్ళకి అదే గతమ్మా.
కొంచెమన్నా చిన్నప్పటి నుంచి మిమ్మల్ని పెంచి పెద్ద చేసిందన్న కొంచెం మైండ్‌లో ఉంటే మీరు ఇట్లా మాట్లాడరు.
రేపు వాళ్ళకి కూడా అదే గతి పట్టుద్ది.
అస్సలు నిజంగా చెప్తున్నా.
ఉండేదే అద్దెంట్లో మేడం.
ఇసలు ఇట్లా మాట్లాడరు.
వచ్చింది ఇరవై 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 వేలు శాలరీ.
ఆ ప్రేమాభిమానం ఈరోజు ని నిన్నగాక మొన్నొచ్చిన వైఫ్ గురించి ఆలోచిస్తున్నారు, పిల్లల గురించి ఓకే. అది గుడ్, మంచిగానే ఉంది. వాళ్ళ గురించి కూడా మీరు బాధ్యత తీసుకోవాలి.
నేను ఈ అమ్మని చూడట్లేదు,
వాళ్ళతో పాటు మీ అమ్మని కూడా
నేను ఆపో
చూడమంటలేదు.
చూసుకోవాలి. వాళ్ళతో పాటు మీ అమ్మని కూడా చూడాలి కదండీ!
మేడం, మేడం ఉన్న అప్పులు కూడా డెబ్బై పర్సెంట్ నేనే తీర్చాను.
బాధ్యతగా. ఆ! చెప్పండి. హ్మ్. మరి ఇప్పుడు ఎంత అప్పులున్నాయబ్బా ఇప్పుడు?
ఇంకా నేను తీర్చంటే నా వల్ల కాదు ఇప్పుడు.
ఇంకా ఐదు లక్షలు ఉందమ్మా.
ఇంకా ఐదు లక్షలుంది.
ఆ!
మరి ఇప్పుడేంటి మరి ఇంకా ఐదు లక్షలు ఉందంటున్నారు.
మేడం చెప్తున్నాను కదా, ఇప్పటిదాకా చేసి
అంతకుముందు మీ చదువులకి ఇప్పుడున్న జ ఇప్పుడున్న జనరేషన్‌లో చదువులకి పెట్టాలంటే లక్షలు పోయాలండి.
అదే అందుకోసమే నా వల్ల కాదు మేడం, నేను చూసుకోలేను, నాతో కాదు.
హ్మ్. హ్మ్.
అవును.
ఇప్పటిదాకా నేను చేసింది చాలా చేశాను.
అంటే ఏంటి అప్పులు తీర్చనంటున్నారా?
అప్పించినా కిరాయికి కట్టుకొని తినడానికే సరిపోతుంది.
మీ అమ్మని చూసుకోనంటున్నారా?
రెండూను
ఎందుకు అమ్మని ఎందుకు చూసుకోరు మీరు?
అదే చెప్తున్నాను కదా మేడం. ఇప్పటిదా ఇప్పటిదా
ఉన్నది ఐదు లక్షలండి. మీరిద్దరూ చెరొక two two five two five వేసుకోనైనా తీర్చేసేవాల్సి ఆమె బాధ్యత తీసుకోవచ్చు కదా!
నేనైతే చేసలేను, అప్పు అయితే చేసుకోలేను. మా అమ్మనైతే చూసుకుంటాను, నన్ను కన్నది కాబట్టి.
ఆ! హ్మ్.
అప్పులైతే నా అవసరం కాదు, నేను చేసుకోలేను.
మరి అప్పులు మీకే పెట్టింది. ఆమె ఏమన్నా దే నగలు తీసి ఏమన్నా దిగేసుకోందా?
నేను నాకు తెలి నాకు ఉన్నది వచ్చింది అంటాను మేడం.
కాదండి. ఇప్పుడు ఓకే. ఇప్పుడు ఓకే. మీరన్నదే నేను మీ మాటకే వస్తా.
వాడికి నేనేం చేశానో చెప్పట్లేదు వాడు.
నాకు అప్పులు ఉన్నాయి మేడం, నాకు అప్పులు ఉన్నాయి కదా, నేను కూడా చేసుకోలేను.
ఓకే అండి. సంతోష్ గారు, నేను మీ మాటకే వస్తానండి. ఇప్పుడు
చెప్పండి మేడం.
అరవంగల్నే అన్ని నిజాలు అయిపోవు, అరవంగల్నే పెద్ద పెద్దగా
మీరంటున్నారు, ఇప్పుడు ఆమె చేసింది అప్పులు నేను తీర్చనని. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఓన్లే నువ్వేమనుకో,
మాట్లాడంగల్నే.
ఒక్క నిమిషం అండి. ఒక్క నిమిషం.
అనవసరం నాకు. ఇంకా నువ్వు అర్థం చేసుకున్న అమ్మాయి చాలు.
ఇప్పుడు మీరు మీరిద్దరు అంటున్నారు, ఆమె ఏమన్నా ఐదు లక్షలు ఇప్పుడు ఆమె ఏడ నుంచి తీసుకొచ్చి కడతది?
అమ్మాయి అమ్మాయి అర్థం చేసుకోలేకపోతే నీకెవరు అర్థం చేసుకుంటారు? నువ్వు అన్నయ్య మళ్ళీ.
ఆమె పింఛన్ డబ్బులతోటి వచ్చే ఒక రెండు వేలు పింఛన్ డబ్బులతోటి ఆమె ఏదో అట్లా చేస్తుంది.
అవన్నీ నాకు తెలియదు మేడం, అవన్నీ నాకు తెలియదు మేడం.
ఏదో ఫుడ్ గట్టా చూసుకుంటది.
ప్లీజ్ మీరు అవన్నీ నాకు తెలియదు మేడం.
హెల్త్ చూసుకుంటుంది. ఆ!
వాడినే చూ చెప్పండి, వాళ్ళకి చెప్పండి.
మరి ఇప్పుడు ఐదు లక్షల గురించి అంటే ఆమె ఐదు లక్షలు ఏమైనా మీకోసం పెట్టిందే గాని ఆమె ఏమైనా నగలు ఏమైనా తీసేసుకుందా? లేకపోతే ఆమెకేమైనా అకౌంట్‌లో ఏసి పెట్టుకుందా? లేదు కదా!
నాకు చేసిన దానికి నేను పది రెట్లు చేశాను మేడం.
మీలాగా ఆమె ఆలోచించుంటే మీ చదువుల కోసం కాకుండా ఆమె వెనకేసుకుండేది కాదుగా. రేపు ముందే వెనకేసుకుండేది. మీలాంటి పిల్లలు ఇట్లా చేస్తారని తెలుసుంటే ఆమె మిమ్మల్ని చదివేయకుండా ఆమె వెనకేసుకుంటే ఏం చేసేవాళ్ళు?
మా మేడం మేడం మా అమ్మ మా అమ్మని చూడడానికి చేయడానికి మాకే నాకైతే ఏ అభ్యంతరం లేదు. కానీ నేనైతే అప్పులైతే తీర్చలేను. ఆ వడ్డీలు కట్టలేను.
అప్పులు తీరకపోతే ఎవరు ఎవరు తీరుతారయ్యా?
నాకు తెలియదు.
అప్పులు ఎవరు తీరుతారు?
నాకైతే సంబంధం లేదు.
మీ ఇద్దరు
వాళ్ళు
ఎందుకంటే నాకొచ్చిందే ఇరవై ఇరవై వేలు శాలరీ మేడం.
చెరసగం కలుపుకోండి.
ఆ రూమ్ రెంట్ ఏం కట్టాలి? నా భార్యని నేను చూడాలి. నా అమ్మ నేను చూడాలి. చెప్పండి మేడం మీరేనా?
వాళ్ళతోటి పాటు మీ అమ్మ నీకు అంత బరువు అవుతుందా
నాకు టై
కాదయ్యా, మిమ్మల్ని చూసి
అంటున్నా నేను కూడా.
నేను చేస్తాను.
పెళ్ళిళ్ళు చేసి చదివిచ్చి
చూస్తాను.
వాళ్ళు
చేసినందుకు
నేనైతే అప్పులైతే
బాధ్యతలు తీసుకున్నప్పుడు
నన్ను
చూసుకోలేను మేడం.
ఒక నాలుగు మెతుకులు ఇస్తే ఆమె పని చేసి పెట్టుకుని ఇంట్లో కూర్చుంటది కదా.
నడు రోడ్డు మీద వదిలేసిపోయిండు. నడు రోడ్డు మీద వదిలేసిపోయిండు.
అమ్మా! నిన్ను వదిలేసి వెళ్ళిపోవడానికి కారణం ఏంటి?
నాకు వచ్చే రెండు వేలకు అప్పులు తినాలి, తిండి తినాలి, అద్దె కట్టుకున్నానా?
కారణం ఏంటి?
కారణం ఏంటి?
వా ఆ! వాడినే సాగావు అన్నీ చూసావు. కానీ వాడు ఆడినే పట్టించుకోలేదు.
ఏ ఏది నేను సాకలేదా? నువ్వు రోడ్డు మీద బతికినవా?
నేను నిన్ను కన్నావు. కన్నావు కాదనలేదా నేను?
సరే రెండు నన్ను చూడకపోతే చూడకపోయినరు. అప్పులు చెరసగం వేసుకొని అప్పులు కట్టండి.
మేడం, మేడం ఇంతగా అంటున్నారు కాబట్టి నా వల్ల అయింది ఒక లక్ష రూపాయల వరకు సర్దగలుగుతా
అప్పులైతే నేను తీసుకోలేను.
గోదావరి ఎవరు కడతారు?
అంతే. ఇంకా అంతకంటే నా వల్ల కాదు మేడం.
ఇట్లాంటి కొడుకులు లోకంలో కూడా లేరమ్మా.
మీరు బాధపడకండి అమ్మ, మీరు బాధపడకండి. చూడండి ఆమె ఎంత బాధపడుతుంది. ఉన్నది ఎంత, ఇంకో టూ ఫైవ్ టూ ఫైవ్ వేసుకుని ఇద్దరు రెండున్నర లక్షలు రెండున్నర లక్షలు వేసుకుని ఐదు లక్షలు తీర్చేసి ఆమెను ఎవరినో ఒకరి దగ్గర తీసుకొని పెట్టుకోండి.
వాడు సాఫ్ట్‌వేర్ జాబ్ చేస్తున్నాడు మేడం. వాడు ఎంతైనా ఇస్తాడు.
ఈ టైంలో ఆమెకి మీ అవసరం ఉంది.
నేను చేస్తుందే చిన్న జాబు. అర్థమైందా?
చిన్న జాబైనా పెద్ద జాబైనా
ప్రైవేట్ జాబు.
ఎంత
చెరసగం అయినా నువ్వు కడతా, నువ్వు
అర్థమైందా?
జాబ్ చేసినా ఒక
వాడు
రెండు లక్షలు.
తల్లి ఎంత జాబ్, నువ్వు కూలి పని చేసుకొని కూడా బతుకు, తల్లి నీకు అంత భారం అవుతుందా
సాఫ్ట్‌వేర్ జాబ్ చేస్తున్నాడు. ఆ! తల్లిని చూసుకుంటాను.
మరి?
అప్పు అయితే నేను తీసుకోలేను. అప్పులు చేసుకోలేను.
సరే మరి ఇంకా ఆమె ఎట్లా తీరుస్తారు చెప్పండి?
నేను ఏం చేయమంటారు మేడం?
ఆమె లేస్తే కూర్చోలేకపోతుంది, కూర్చుంటే లేచలే లేసుకోలేకపోతుంది, నిలబడలేకపోతుంది.
నన్ను ఏం చేయమంటారు?
మరి ఆమె ఎట్లా తీరుస్తారు చెప్పండి?
వాడినే తీసుకోమన్నాడు. రా నువ్వే తీర్చురా.
ఇలాంటి కొడుకులు లోకంలో కూడా లేరమ్మో.
చెప్పండి.
నువ్వే తీర్చు.
నేను ఇప్పుడు చెప్పాను, నా సమాధానం ముందుగానే చెప్పాను.
మీరు సంపాదించే ఎనర్జీ ఉంటే మీరే అట్లా మేం కాదు మేం కాదంటే ఆమె ఏజ్ ఎంత ఉంది, ఆమె ఎట్లా సంపాదించి ఎట్లా తీరుస్తుంది ఫైవ్ లాక్స్ చెప్పండి?
నేను
ఒకవేళ ఆమెకి ఏదైనా ఒకటి అయినా కూడా ఆ ఫైవ్ లాక్ మీ మీదనే పడుతుంది, అప్పుడైనా మీరు తీర్చాలి కదా.
నేనైతే తీర్చలేను మేడం.
అదేదో ఇప్పుడు తీర్చేసేవచ్చు కదా, ఇద్దరు టూ ఫైవ్ టూ ఫైవ్ సరిసగం వేసుకోవచ్చు కదండి.
నేనైతే అవ్వలేను. అప్పులైతే ఇచ్చినేసలేను నేను.
నేను చేసింది చాలా ఉంది మేడం, ఇంకా నేను చేసే పరిస్థితులు లేను. ఇప్పుడు మీరు మీరు ఇంత ఇంతసేటుగా అడుగుతున్నారు కాబట్టి నేను చెప్పాను, నా వరకు ఇంతే అవుతుందని.
ఇద్దరు కలిసి ఖచ్చితంగా అప్పులు కట్టండి. నన్ను చూడొద్దులే, నేను చూడొద్దు. అప్పులు కట్టండి ఇద్దరు కలిసి.
ఇంకా అంతకంటే అంతకు మించి నా వల్ల కాదు.
వాడేం చూసాడో నేను చూస్తాను నిన్ను. వాడు అసలు చూసాడో లేదో తెలియదు. నేను చూసుకుంటాను అన్నాను.
ఎందుకు చూడలే? పెళ్ళైన దాకా చూడలే.
చూసాడు కదా! నేను చూసాడు కదా నన్ను నిన్ను. ఆడు నేను చూసాడు
సంతోష్
నువ్వేం చూడ నువ్వే
కదా! నేను
గారు,
చూడలే, నువ్వే
చూడలేదు కదా నేను అసలు.
సంతోష్ గారు, నేను ఇంతవరకు నిదానంగా
చూడలే.
ఇంటి అప్పులు ఎవరు కట్టారు?
మాట్లాడుతున్నా. ఒక నిమిషం అండి. ఇంతసేపు నేను ఏదో మంచిగా మీరు చెప్తే వింటారనుకుని మంచిగా మాట్లాడుతున్నా. మీరిద్దరు మాట్లాడేది అస్సలు కరెక్ట్ కాదు. ఒక తల్లిని ఇంత బాధ పెట్టి ఇంత ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు. ఆమె మీకోసం చేసింది తప్ప ఆమె జల్సాల కోసం, ఆమె ఖర్చుల కోసం, ఆమె శారీలు కొనుక్కోవడం, నగలు కొనుక్కోవడం కోసం చేయలేదు. ఆ?
ఏం చేయాలమ్మా?
అర్థమైందా? ఆమె మీ భవిష్యత్తు కోసం కని పెంచిన ఒక తల్లి పిల్లల భవిష్యత్తునే చూస్తుంది, పిల్లల కడుపే చూస్తుంది. ఆమె ఆమె కడుపు ఎండబెట్టుకొని కూడా మీకు పెట్టిన రోజులు ఉండొచ్చు.
ఈ అప్పులన్నీ ఎట్ట కట్టాలమ్మా?
అట్లాంటి అప్పు చేసి మీకోసం పెట్టింది ఈ రోజు మీరు ఆమెని ఇంత బాధ పెట్టడం కరెక్ట్ కాదు.
అప్పుల వచ్చి గోల గోల చేస్తున్నారమ్మా. నేను ఊరేసుకొని చచ్చిపోతా, మీ కళ్ళు మంటలు తగలట్టే.
ఒక తల్లి ఉసురు తగలద్దండి, తల్లి ఉసురు తగలద్దు.
ఊరేసుకొని చచ్చిపోతాలే ఉండండి.
ఆమెకి మీరు చూడకపోయినా పర్లేదు, నాకు అప్పులు తీర్చండి, ఇంటి మీదకి వచ్చి నా మీద పడుతున్నా, నాకు ఏ టైంలో ఏమవుతుందో తెలియట్లేదు అని బాధపడుతుంది.
ఇంటి మీదకి వచ్చి ఏం గోల చేస్తున్నారు తల్లి.
ఆమెను చూడండి ఒకసారి ఎట్లా ఏడుస్తుంది చూడండి.
అమ్మా ఏడవకమ్మా, ఏడవకు.
ఉండే ఒక ఇల్లు కూడా ఈడ అమ్ముకు దొబ్బాడు.
ఆ?
ఒక ఇల్లు కూడా ఈడ అమ్ముకు దొబ్బాడు. ఈడే చూశాడు.
దేనికోసం అమ్మాను నేను?
దేనికోసం అమ్మేవో నీకు తెలియదా?
దేనికోసం అమ్మాను నేను?
దేనికోసం అమ్మావో తెలియదురా?
చెప్పు. ఆ?
తెలీదురా నాకు.
ఇప్పుడు నేను చెబుతుంది అదే కదా, ఉన్న అప్పులు మొత్తం డెబ్బై పర్సెంట్ నేనే తెచ్చానని.
సరే అండి, అయిపోయింది అయిపోయింది. మీరు అమ్ముకున్నారు, ఏం చేశారో తెలీదు.
వాళ్ళ
ఇప్పుడైతే ఆమె
సరే
కళ్ళ
పరిస్థితి అది.
మేడం,
వాళ్ళ కళ్ళ ఎదుటే ఊరేసుకొని చచ్చిపోతా.
ఆమెకి హెల్త్ పరంగా బాగాలేదు, ఆమెకి హెల్త్ పరంగా బాగాలేదు,
అప్పుడు బాగుంటది మీకు. మీ కళ్ళ ఎదుటే చచ్చిపోతా ఊరేసుకొని.
ఆమెకి హెల్త్ బాగాలేదు.
ఆ.
అప్పులో ఇంటి మీద పడితే ఆమెకి ఏ క్షణంలో ఏమవుతుందో తెలీదు.
పుల్లు వచ్చి పడతారు
నీ
ఆమె హెల్త్ బాగాలేని మనిషి, ఏజ్ అయిన మనిషి.
అప్పులోళ్ళు. అప్పులోళ్ళు ఎవరు ఊరుకోరుగా.
మీరు ఇట్లా మాట్లాడడం కరెక్ట్ అయితే కాదు. ఇద్దరూ కొంచెం సరిసగం అర్థం చేసుకొని అయినా అయిపోయింది. ఒక కొడుకులకే బాధ్యత ఉంటుందండి. ఆమె చిన్నప్పటి నుంచి హస్బెండ్ చనిపోతే ఆమె ఎన్ని పనులు చేస్తుంది అనేది నాకు తెలియదు, మీకే తెలుస్తుంది కదా ఆమె ఎలా ఎట్లా పోషించింది అనేది.
సరే మేడం,
కొంచెం ఒక అండర్స్టాండింగ్కి రాండి. ఆమె ఏమంటుంది ఇప్పుడు కూడా మిమ్మల్ని ఏం నన్ను చూసుకోమని చెప్పట్లేదు, ఆ అప్పులు తీర్చండి, నేను ఆ పెన్షన్తో బతుకుతాను అంటుంది.
ఇలాంటి కొడుకులు ఉండకూడదమ్మా. అప్పుల వరకు కట్టుకోండి, నన్ను చూడకపోయినా పర్వాలేదు.
ఆ పెన్షన్ కూడా నాకు వద్దండి మేడం.
ఆ రోడ్డు మీద పంట వేసుకొని బతుకుతా.
ఆ?
ఆ పెన్షన్ కూడా నాకు వద్దు. ఆమెను మాత్రం పెళ్ళి చూసుకో చూస్తాను.
ఆ పెన్షన్ని ఆమె పెన్షన్ ఆమెకు వస్తుంది, మీకు ఇవ్వట్లేదండి ఆమె.
మా మా అమ్మని మాత్రం మా అమ్మని మాత్రం చూసుకోగలను.
మీరు అప్పులు తీర్చేయండి, మీరు ఇద్దరు సరిసగం వేసి ఆ పెన్షన్ తోటి ఆమెను బతుకుతానంటుంది.
అప్పులైతే నేను చేసుకోలేను మేడం.
మీ దగ్గరకు వచ్చినప్పుడు ఎప్పుడు చూసుకోండి, ఆమెను తీసుకుని ఎవరో ఒకరు పెట్టుకోండి.
లేదు, మా అమ్మ నేను తీసుకొని నేను చూసుకుంటాను.
ఆ, ఓకే, మరి అప్పులు కూడా చూసుకోండి.
ఆ, నేనైతే నా పెన్షన్ నాకు వద్దు, నాకు సంబంధం లేదు.
ఆ పింఛన్
ఆ పెన్షన్ ఆమె తీసుకుంటది,
ఆ, అవే
తీసుకొని
ఆమె హెల్త్ చూసుకుంటది.
తీసుకోమను.
మీరు కొంచెం చూడండి, అప్పులు తీర్చండి.
నేను అప్పులు తీసుకునే పొజిషన్లో లేను మేడం.
మరి ఇంటి మీద మరి ఇంటి మీదకి వస్తుంది, వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు?
నేను పొజిషన్లో లేను.
మిమ్మల్ని
మరి ఏం సమాధానం చెప్తారు?
నన్ను ఏం చేయమంటావు చెప్పండి మేడం.
చదివించిందే కదా నేను, నేనేం తినలేదుగా, మిమ్మల్ని
నన్ను ఏం చేయమంటారు
ఆమె ఆమె
చదివించిందే కదా.
మీరు చెప్పండి, మీరే చెప్పండి మేడం.
సమాధానం చెప్పండి, ఆమె ఆమెకి సమాధానం చెప్పండి.
కాదు, మీ ఇద్దరిని చదివించిందే కదా.
చదివించావు, నేను అందుకే చూసుకుంటాను నన్ను. నేను చూసుకుంటున్నాను నన్ను.
మీ పెద్ద కొడుకును కూడా అడిగమ్మా, మీ పెద్ద కొడుకును కూడా అడుగు.
చూసుకుంటే అప్పులు ఎవరు కాదయ్యా, మిమ్మల్ని చదివించిందే కదా అది.
సరేనమ్మా. ఇప్పుడు నువ్వు అంటున్నావు, ఆమె అంటుంది, వాడు అంటున్నాడు. నేను నిన్నైతే చూసుకోలేను, నేను భారం ఎక్కువ తీసుకోలేను. ఐదు లక్షలు
ఏంటి తల్లి నీకు భారమైతుందా?
ఇప్పటిదాకా నేను చూసుకుంది నాకు అదే ఆ విధంగానే ఉందండి.
అంటే ఇప్పటిదాకా ఏందండి, తల్లిని ఎప్పటిదాకైనా చూడాలండి.
నేను నా గురించి చెప్తున్నాను.
ఇంతవరకు నీ లిమిట్ ఏమైనా పెట్టాడా?
నేను ఇప్పుడు నేను నేను ఇప్పుడు నేను ఇప్పుడున్న పరిస్థితుల్లో చూసే పరిస్థితుల్లో లేను మేడం.
ఎవరన్నా లిమిట్స్ పెట్టారా తల్లిని ఇంతవరకే చూడాలని? ఆ.
నా కండిషన్ కూడా మీకు చెప్పాను
విన్నారు మేడం?
ఆమె ఆమె ఉంటే నీకేం కష్టమవుతుంది, ఏం భారం అవుతుంది?
మేడం. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నేను చెప్పేది ఏంటంటే తను ఎలా చూసుకుంటా అంటున్నాడు, ఆమెను చూసుకొనియండి.
అప్పుడు మీరు తీర్చేస్తారా?
అప్పులు అన్నారు కదా, నేను తలక తలక తాకట్టు పెట్టినా ఏదైనా చేసుకుంటాను, నేను చేస్తాను.
మీరు తీర్చేస్తారా? Okay done.
కానీ
ఓకే ఓకే అమ్మా, అప్పులైతే మీ పెద్ద అబ్బాయి తీర్చేస్తాడంట. మీ చిన్న అబ్బాయి దగ్గరికి వెళ్ళి మీరు ఉండండి హ్యాపీగా.
మళ్ళీ తర్వాత నా నన్ను చూసుకో నా
మీకు వచ్చే ఆ పింఛన్, ఒక నిమిషం ఒక నిమిషం. మీకు వచ్చే పింఛన్ తోటి మీ మందులకో మీకు మీ ఖర్చులు చూడండి, ఏదైనా ఉంటే మంచి చెడ్డ వాళ్ళిద్దరూ చూసుకుంటారు.
సరే సరే అమ్మా.
ఓకేనా? ఓకేనమ్మా. మంచిగా చూసుకోండి. ఒక తల్లి ఏడవడం అంత కరెక్ట్ కాదు, మీకు కూడా మంచిది కాదు అది. ఆమె నేనేం చెప్పొద్దు కానీ ఆమె ఏ టైంలో ఎట్లుంటుందో తెలియదు కదా.
కాదయ్యా, నేను అంత భారం అయిపోయినా నీకు? మీ పిల్లల్ని చూసుకుంటే ఇంట్లో పని చేస్తాయ్యా.
నువ్వు చూసుకోవడానికి నాకు ఇబ్బంది కాదు
ఆ, ఆ.
నిజంగా అండి నాకు ఎంత బాధ అనిపిస్తుందంటే ఆ మాట అంటుంటే ఆమె నిజంగా బాధ అనిపిస్తుంది.
మేడం. నేను చెప్పేది కూడా వినాలి కదా మేడం మీరు.
మీకు సేవ చేసి మీకు సేవ చేసింది కాకుండా మళ్ళీ మీ అమ్మ మీ పిల్లలకు కూడా సేవ చేస్తానంటున్నా కూడా మీకు కనికరం
నేను చేపించుకోవడం దాంట్లో అసలు అడగట్లేదు కదా నేను.
ఏమంత భారం అయిపోతున్నాయ్యా నీకు?
ఏంటండి మీరు ఇంత కనికరం లేకుండా మాట్లాడుతున్నారు మీరు.
అంత భారం అయిపోతున్నా?
సరే అమ్మా వదిలేసేయి, ఏదో అప్పులైనా
ఆ? ఆ చిన్నోడన్నా
నేను
తీరుస్తానన్నాడు కదా.
నయం చూసుకుంటానంటున్నాడు.
ఉం? తిను కూడా అప్పులు తీరుస్తానంటున్నాడుగా,
అప్పులు తీర్చిన తల్లిని చూడొద్దమ్మా.
చూస్తారు ఎక్కడికి పోతారు చూడరా.
చూసిందంతా అయిపోయిందా?
నీ పిల్లల్ని ఇంట్లో అంతా చూసుకుంటాయ్యా.
ఇప్పటిదాకా చూసిందంతా అయిపోయిందా? నీకు ఇప్పుడే కొత్తగా వచ్చిందా?
ఇప్పుడు దా- ఎప్పుడో పెళ్ళి అయినప్పుడు వెళ్ళిపోయిన రెండేళ్ల కింద, ఇవాళగానే వస్తున్నావు.
ఆ, ఆ, అవును.
ఇవాళ వచ్చి ఎట్లా అప్పులు తీరుతానంటున్నావు.
ఇప్పుడు నేను కాదనలేదుగా, ఇప్పుడు నేను కాదనలేదుగా, నాకు అయినంత వరకు చేశానుగా.
ఏ నేను అంత భారం అయిపోయినా తల్లిని? తల్లిని అంత భారం అయిపోయినా?
నేనున్న పరిస్థితిలో నేనున్న పరిస్థితిలో
లేదు, తను ఏదో ఒక బాధలో ఉన్నాడు, తను చూసుకోకుండా ఉండడు. అప్పులు తీరుస్తానన్న మనిషి తల్లిని చూసుకోకుండా వదిలేడు, కానీ చూస్తాడు కంపల్సరీ. కానీ కొంచెం ఏదన్నా మంచిగా మాట్లాడుకుని వెళ్ళమ్మా, ఎవరో ఒకరు చూసుకుంటాను అంటున్నారు, ఎక్కడికి పోతాడు మీ కొడుకు కూడా పెద్ద కొడుకు కూడా చూసుకుంటాడు కదా.
ఆడొక నెల ఏడొక నెల ఉంటాయ్యా.
నేనైతే దానికి ఒప్పుకోలేను, అంగీకారం చెప్పలేను నేను.
ఆ, అంటే ఆ తల్లి అంత భారం అయిపోయింది.
ఎందుకు అంటే నేనున్న పరిస్థితికి, నేనున్న ఇంటికి, నా పిల్లలు చూసుకునే దానికి నేను నా వరకు ఎంతవరకు అయితే నేను
ఉమ్.
అమ్మా ఆ నెల నెల అని బతిమలాడుకుంటావు, నేను ఉంటానన్నాను కదా.
కమిట్మెంట్ ఇచ్చాను. నేను
ఆ.
ఆడి దగ్గర నెల నెల ఎందుకు, నా దగ్గరే ఉండు.
నువ్వన్నా మాట అంటున్నావు అయ్యా, వాడేమో ఎందుకు ఏమన్నా చేసిండా?
ఎందుకు ఆడి దగ్గర నెల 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 బతిమలాడడం?
ఎన్ని చేశాను ఏందనేది నీకు తెలీదా, ఆమెకు తెలీదా?
వద్దురా, చేసావు కదా చేసావు కదా చాలు, ఇంకా చేసావు కదా చాలులే, ప్రశాంతంగా వద్దు ఇంకా చాలు, చేసావు కదా చేసావు, ఇంకా ఇంకా చాలులే.
ఆ? ఎందుకు గొంతు ఎక్కువ పెంచి మాట్లాడుతున్నావు ఏంది? ఆ? నీకు తెలీదా? నీకు తెలుసా లేదా?
ఏం చేసావురా చెప్పు, ఏం చేసావురా?
ఏం చేశానో తెలీదా? ఇందాక అంటున్నావు కదా ఇల్లు అమ్మేస్తే ఎందుకు అమ్మేసావని. ఎందుకు అమ్మాల్సి వచ్చింది ఇల్లు? ఎందుకు అమ్మాల్సి వచ్చింది?
చెప్పు, ఎందుకు అమ్మాల్సి వచ్చిందో నువ్వే చెప్పు. నేను చిన్నోడిని, నాకు తెలియదు.
ఎక్కడెక్కడ నుంచి అప్పులన్నీ ఎవరు తీర్చింది, అవన్నీ చేసింది
అప్పులు ఎవరి కోసం చేశారా?
మీ ఇద్దరి
చెప్పు
ఎవరి కోసం చేశారా?
కోసమే చేసిన, మీ చదువుకే, మీ
చెప్పు, నువ్వు చెప్పు.
ఎవరి కోసం చేశారు చెప్పు.
చదువుకు మీ పెళ్ళిళ్ళకే చేసిన.
ఇల్లు కట్టడానికి చేశారు, నిన్ను చదివించడానికి చేశారా?
ఆ.
ఆ, అవును, అందుకనే కదా తీర్చింది.
నన్ను చదివించడం అవును, మరి నువ్వే చెయ్యాలరా.
నాతో అయినంత వరకు డెబ్బై పర్సెంట్ తీర్చాను అని చెబుతున్నాను కదా.
ఏడు చేసావు?
ఇప్పుడు కూడా నేనేం చెప్తున్నా?
ఏడు పై ఏడు అమ్మి ఇల్లు అమ్మి చేసినవా?
ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా ఏం చెప్తున్నా?
ఇల్లు అమ్మి తీర్చడమా?
ఇప్పుడు కూడా ఏం చెప్తున్నా నేను?
ఇల్లు అమ్మి తీర్చడమా? ఇల్లు అమ్మి తీర్చారు, నీ సొంత డబ్బులు ఏం పెట్టి లేదు నువ్వు.
ఆ, ఆ, మరి మిగతా అప్పులు అట్లా తీర్చారంటావు? ఏడ నుంచి వచ్చినాయి అంటావు?
అప్పుడు మళ్ళీ నిన్ను నిన్ను చదివించడానికి చేసింది, నేను చదివించడానికి చేసిందిరా.
ఎన్ని సంవత్సరాలు చదువుతారో, ఎన్ని ఎంత అవుతుంది అంటావు?
మరి నీ చదివించడానికి చేసిందిరా.
ఒక నిమిషం ఆపేస్తారా? ఇంకా ఆపేస్తారా? అయిపోయిందా? మీరు మాట్లాడడం అయిపోయిందా?
చెప్పండి.
చెప్పండి మేడం ఇంకెందుకు? అమ్మ నేను చూసుకుంటాను మేడం. అంతే మేడం.
అప్పులు మీరు తీరుస్తున్నారు.
హ్మ్.
ఓకేనమ్మా. ఇంతవరకు అనుకో, ఇక కని పెంచడం వరకే మన బాధ్యత. వాళ్ళ బుద్ధులు మనం పెంచలేము.
అది.
వాళ్ళు ఎట్లుంటారో మనం అనేది అది చూడలేము.
ఆ!
నీ బాధ్యత నువ్వు చేసావు, వాళ్ళ బాధ్యత వాళ్ళు చేస్తారు. చేస్తే వాళ్ళకి మంచి, లేదంటే మనం ఏం చేయలేము కదా. ఎవరి రాతలు అది అంతే. కొందరికి తానుగా చెప్తే రాదండి, ప్రేమ అనేది తానుగా రావాలి. సరేనా? సో ఇదండి. ఓకే, అయితే మీ అమ్మని అయితే మంచిగా చూసుకోండి. లో- మీ లొకేషన్ సంతోష్ చూసుకోండి.
సంతోష్.
ఉమ్, ఓకే అమ్మ.
వస్తాను మేడం.
ఓకే, మీరు కూడా చూడండి కొంచెం అయితే చూడండి, మీ మనసు మారుతుందేమో చూడండి. ఆమె ఎంత బాధపడుతుంది, మీ పిల్లలతోటి ఆడుకోవాలి అని ఆమె కూడా ఉంటుంది కదా.
నా పరిస్థితులు బాగున్న తర్వాత, చక్కబడిన తర్వాత నేను చూసుకుంటాను మేడం.
పరిస్థితులు ఆ, ఆ, ఓకే, అప్పుడైనా చూడండి. ఆ, ఓకే డన్.
ఎందుకంటే అంతవరకు నేను చేయలేను నేను.
అప్పుడైనా చూడండి, ఆమె మనసు బాధపడకుండా ఆమెని చూసుకోవడం బెటర్ కదా మన తల్లి అయినప్పుడు. సో సో ఇదండి ఒక తల్లి పడిన ఆవేదన. పిల్లల్ని పెద్ద చేస్తాం కానీ వాళ్ళ బుద్ధిని కనలేము, వాళ్ళని కని పెంచడం తప్ప. సో నెక్స్ట్ ఎపిసోడ్ తోటి మళ్ళీ మీ ముందు కలుస్తాను. నమస్తే.